కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధ్నిజాః వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాది సతతం వాగ్భూషణం భూషణం.
శ్రీ భగవానువాచ హంత తే కథయిష్యామి దివ్యా హ్యాత్మవిభూతయః ప్రాధాన్యతః కురు శ్రేష్ఠం నాస్త్యంతో విస్తరస్య మే. ఈ విధంగా భగవంతుని యొక్క విభూతులను గురించి అర్జునుడు భగవానునే తెలియజేయమని ఇంచుమించుగా ముందర శ్లోకాలన్నింటిలో ప్రార్థించగా భగవానుడు ఆ విధంగా తెలియజేస్తున్నాడు. భగవానుడు అనంతుడు, అంటే ఆద్యంతములు లేనివాడు. అతని విభూతి అంతా అనంతమైనదే కనుక ముఖ్యములైనటువంటి విభూతులని మాత్రమే చెప్పటానికి భగవానుడు పూనుకున్నాడు. ఆయన యొక్క విభూతులు ఎన్నని చెప్పాలి? ప్రతీది ముఖ్యమైనదే, కానీ వాటిలో అత్యంత ముఖ్యమైన విభూతులని చెప్పడానికి భగవానుడు పూనుకున్నాడు. భగవద్గీతలో అనేక యోగాలు చెప్పబడినప్పటికీ అన్నిటినీ స్థూలంగా కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము, ధ్యాన యోగము అని నాలుగు ప్రధాన యోగాలుగా విభజించుకోవచ్చు. ఆ యోగం గురించి ఆయా యోగం గురించి చదువుతున్నప్పుడు గీతలో ఇది మాత్రమే చెప్పబడింది, భగవానుడు దీన్నే సమర్థిస్తున్నాడు అని అనిపిస్తుంది. కర్మయోగం ఇష్టం ఉన్న వాళ్ళకి కర్మయోగాన్ని గురించే భగవానుడు నొక్కి నొక్కి చెప్తున్నాడు అనిపిస్తుంది. భక్తి యోగ ప్రియులకి భక్తి యోగం, జ్ఞానయోగులకి జ్ఞానము కనిపిస్తుంది. నిజానికి గీతాచార్యుడు అన్నింటినీ సమానంగా బోధించి అన్నింటినీ చక్కగా సమన్వయపరిచి మోక్షానికి అన్ని యోగాలు ఆవశ్యకాలేనని తెలియజేశాడు. ఎవరి సంస్కారం ఎలా ఉంటుందో వాళ్ళు వారికి ఇష్టమైన దాన్ని ఆశ్రయించి తరిస్తారు. అయితే అన్ని యోగాలు ఒకదాంతో ఒకటి పెనవేసుకుని ఉండడం వలన ఒకరు ఒక యోగం అవలంబించినా మిగిలిన వాటిని కూడా ప్రేమించిన వారే అవుతారు. అన్ని యోగాలలోనూ భగవంతుని యొక్క అద్భుత విభూతులే తెలియజేయబడ్డాయి. గీత వాచ వేదాంతం కాదు, అంటే ఊరికే మాటలు చెప్పేది మాత్రమే కాదు, అనుష్ఠాన వేదాంతం అంటే ప్రతిదీ ఆచరణ, ప్రాక్టికల్గా ఏ విధంగా చేస్తే బాగుంటుందో అవి అటువంటి విషయాన్ని తెలియజేస్తుంది. కనుక ప్రాక్టికల్ సైడ్ మొగ్గు చూపుతుంది. మనస్సు నిండా రజోగుణము తమో గుణము కఠినంగా ఉన్నంత వరకు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని స్తోత్రాలు వల్లించినా, ఎన్ని ధ్యానాలు ఆచరించినా ఉపయోగం లేదు. మనస్సులో రజోగుణము తమో గుణాన్ని పూర్తిగా తీసేయాలి.
పరప్రాణిపై దయ కరుణ వర్షించినప్పుడే యోగము, భక్తి, ధ్యానము, జ్ఞానము మొదలైనవన్నీ కూడా వస్తాయి. అవి ఇంకా ఉండాలని ఇంకా అనేక విషయాలని భగవంతుని విభూతుల ద్వారా ముందర శ్లోకాల్లో తెలుసుకుందాం. జై గురుదత్త.